ఇక రేపు సీఎల్పీ సమావేశం జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు cm revanth reddy అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చించనున్నారు నేతలు. అలాగే పార్టీ ప్రభుత్వానికి మధ్య సమన్వయంపైన చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రేపు సీఎల్పీ సమావేశం జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు cm revanth reddy అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చించనున్నారు. అలాగే పార్టీ ప్రభుత్వానికి మధ్య సమన్వయంపైన చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇక సీఎల్పీ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం ఆ special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
రేపు సీఎల్పీ భేటీ జరగబోతోంది. సీఎం అధ్యక్షతన జరగనున్న ఈ భేటీలో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరు కాబోతున్నారు. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈ భేటీలో చర్చించినట్టు తెలుస్తా ఉంది. ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ల ప్రకారం ముందుకు వెళ్ళాలా, లేకపోతే బీసీ గణన తర్వాత చేపట్టిన తర్వాత వచ్చే రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించాలనేది కూడా ఎమ్మెల్యేల నుంచి ఒపీనియన్ తీసుకోబోతున్నారు. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు ఆ గతంలో ఉన్న మాదిరిగా కాకుండా కొత్తగా రిజర్వేషన్లు ఖరారు చేయాలి, గత ప్రభుత్వం తమకు అనుకూలంగా రిజర్వేషన్లు మార్చుకుని అవకాశాలు కల్పించింది అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ఆ మేరకు సీఎల్పీ భేటీలో ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా ఇప్పటికే బీసీ గణన చేసిన తర్వాతే ముందుకు వెళ్ళాలి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇక ప్రజాప్రతినిధుల నుంచి ఎక్కువగా అటువంటి అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. సో రాబోయే రోజుల్లో ఈ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఆ అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు, మరోవైపు ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించే దిశగా కూడా కార్యక్రమాల రూపకల్పనకు సంబంధించి రేపు సీఎం వివరించబోతున్నారు. ఆ దిశగా ప్రతి ఒక్కరూ వాటిలో పార్టిసిపేట్ చేయాలి అన్నట్టుగా కూడా ఆయన చెప్పబోతున్నట్టు తెలుస్తుంది. ఇక రేపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ భేటీకి హాజరు కాబోతున్నారు.
Right Sunil, thank you.
విశాఖలో నడి రోడ్డుపై దారుణం చోటు చేసుకుంది. వెంకోజీపాలెం సంధ్యా బారు వెనుక నుంచి వస్తున్న రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సరోజిని అనే మహిళను ఇద్దరు యువకులు బైక్పై వెంబడించి కత్తులతో దాడికి దిగారు. దీంతో తీవ్ర గాయాల పాలైన ఆమె రక్తపు మడుగులోనే నడి రోడ్డుపై పరుగులు తీసింది. స్థానికంగా ఈ ఘటన తీవ్ర ఆందోళనకు దారితీసింది. బాధితురాలిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు.
ఇక్కడ బ్యాక్ సైడ్
కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.
అవతల తెలుసా మీకు? మీరు ఆ సందులో నుంచి ఎలాగొస్తున్నారు?
నేను వెళ్తున్నాను ఇంకెలాగా నేను ఇటువైపు ఇలాగ వస్తున్నాను, నన్ను పట్టించుకొని వెనకతలో ఒకరు ఎక్కిపోయారు.
ఇక్కడ బ్యాక్ సైడ్ చేస్తాడా? బ్యాక్ సైడ్ పొడిస్తే.
విశాఖలో నడి రోడ్డుపై దారుణం చోటు చేసుకుంది. వెంకోజీపాలెం సంధ్యా బార్ వెనక నుంచి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న సరోజిని అనే మహిళను ఇద్దరు యువకులు బైక్పై వెంబడించి కత్తులతో దాడికి దిగారు. దీంతో తీవ్ర గాయాల పాలైన ఆమె రక్తపు మడుగులోనే నడి రోడ్డుపై పరుగులు తీసింది. స్థానికంగా ఈ ఘటన తీవ్ర ఆందోళనకు దారితీసింది. బాధితురాల్ని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆ కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. రైట్గా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా deputy input editor Vasu phone line అందిస్తారు. ఎస్ వాసు.
పవన్, విశాఖలో రోజు రోజు కూడా ఈ తరహా దాడులు కానీ లేకపోతే హత్యలు కానీ మహిళలపై దాడులు కానీ పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరో సంఘటన వెలుగు చూసింది. ఒక మహిళని ఇద్దరు యువకులు వెంబడించి ఆ కత్తులతో పొడవటం ఆ అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి, భయానకమైన పరిస్థితి ఏర్పడింది. ఆ ఎందుకు ఇలా జరిగింది ఏంటి అని కూడా ఇంకా పూర్తి వివరాలు పోలీసులు వెల్లడించినప్పుడు కూడా మనం చూడొచ్చు విజువల్లో ఆ ఆమెని వెనక నుంచి పొడిచారని చెప్తుంది. ఆ బండి మీద వస్తున్నటువంటి వాళ్ళు వెనక నుంచి పొడిచారని చెప్తుంది సరోజ అనే మహిళ. అసలు ఎందుకు జరిగింది, ఏం జరిగిందో కూడా తెలియట్లేదు. ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా ఎంతో ప్రశాంతంగా ఉండే విశాఖ నగరం ఈ మధ్య ఇటువంటి దాడులకైతేనే లేకపోతే హత్యలకైతేనే మహిళపై దాడులకైతేనే విచ్చలవిడిగా జరుగుతుంది. ఆ ఇద్దరు యువకులు కూడా ఈ మహిళతో గతంలో ఆ పరిచయం ఉందని కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ ఎటువంటి సంబంధం ఏం ఎందువల్ల ఇలా జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తున్నారు, పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఒక మహిళని దారుణంగా విశాఖ లాంటి ప్రశాంతమైన నగరంలో ఈ విధంగా వెంబడించి పొడవడం పట్ల అయితే మహిళా సంఘాలు అయితేనే మహిళలు అయితేనే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం కూడా ఇటువంటి వాటి పట్ల పోలీసులు అరికట్టలేకపోతున్నారు. రోజు రోజు కూడా పెరిగిపోతున్నాయి, క్రైమ్ నగరంగా మారిపోతున్న ప్రశాంతమైన విశాఖ నగరం అని కూడా వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి అర్థమవుతుంది. ఆ మొత్తానికి పోలీసులు దీనికి సంబంధించినట్టు కేసు నమోదు చేసి పూర్తి